హాయ్ ఫ్రెండ్స్, మనం ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్న లైసెన్స్ application పేపర్ అయితే మన చేతికి వచ్చింది. సో ఇదైతే నేను తీసుకొని వెరిఫికేషన్ సెంటర్కి అయితే వెళ్తున్నాను, కువైట్ లైసెన్స్ వెరిఫికేషన్ సెంటర్కి అయితే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం కూడా మీకు ఒక వీడియో చేస్తాను, ఎందుకంటే కువైట్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎక్కడ ఉందని చెప్పేసి. అది మీకు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో నేనైతే జహరాలో ఉంటున్నాను కదా, ఇక్కడి నుంచి నాకైతే మాలాకి వెళ్ళే రూట్లో అయితే ఈ వెరిఫికేషన్ ఆఫీస్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి స్టాంప్ అయితే నేను అప్లికేషన్ పేపర్ మీద వేయించుకోవాలి, ఎందుకంటే ఒక కన్ఫర్మేషన్ కోసం. కన్ఫామ్గా ఇతనిది ఫేక్ సర్టిఫికేట్ కాదు, ఒరిజినల్ అని చెప్పి. ఈ మధ్యన ఎక్కువ ఫేక్ జరుగుతున్నాయంట. సో అందుకోసం ఇది వెరిఫికేషన్ అనేది కన్ఫామ్గా చేయించుకోవాలని చెప్తున్నారు. సో నేనైతే వెళ్తున్నాను, బస్ కోసం వెయిట్ చేస్తున్నా. బస్ స్టాండ్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. సో ఇక్కడ వచ్చేసి నేను వెయిట్ చేస్తున్నా కదా, బస్ అయితే వచ్చింది చూడండి. బస్సులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట, ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటాయి ట్రావెల్ చేయడానికి. ఎక్కువ మన తెలుగు వాళ్ళు అయితే ఉపయోగించుకుంటారు అనమాట. 300 ఫిల్స్ అయితే పడింది ఛార్జ్, అంటే ఇండియన్ రూపీస్లో 75 రూపీస్ చూస్తున్నారు కదా. సో ఇంకైతే నేను అప్లికేషన్లో పక్క సీట్లో పెట్టేసుకొని ఇంకా నేనైతే వెళ్తున్నా, తొందరగా వెళ్ళి చేయించుకోవాలని, ఎందుకంటే 2కి క్లోజ్ అంట. నెక్స్ట్ వీడియో కోసం please like and subscribe. Thank you.